భూభ్రమణం. భూమి తన చుట్టూ తాను తిరగటం, అలాగే సూర్యుని చుట్టూ తిరగటం ఎంత నిజమో, మన దేశంలో అన్యాయాలు అక్రమాలు జరిగిన బాధితులకు న్యాయం జరగదనేది అంత పచ్చి నిజం. ఇక్కడ ఎవరూ వ్యవస్థలలోని లోపాల గురించి కానీ, పాలనలోని లోపాల గురించి కానీ మాట్లాడటానికి లేదు. ఎవరైనా బుద్ధి గడ్డి తిని న్యాయం కోసం మాట్లాడితే వారిపైన తప్పుడు కేసులు పెట్టి జైలు పాలు చేస్తారు. జైళ్ళు అన్నీ ఇలా తప్పుడు కేసులు బనాయించిన వారితో రోజురోజుకి నిండిపోతున్నాయి. దుష్టులు, దుర్మార్గులు బయట స్వేచ్ఛగా తిరుగుతూ వారి పనులు వారు విజయవంతంగా చేసుకుంటున్నారు. అయేషా మీరా కేసు, సుగాలి ప్రీతి కేసులో ఇంతవరకు న్యాయం జరగలేదు. ఇక ఇప్పుడు తాజాగా హాస్టల్లో సీసీ కెమెరాల కేసులో కూడా దశాబ్దాలు శతాబ్దాలు గడిచినా న్యాయం జరగదు. ఆ అన్యాయంపై గళమెత్తుతున్న విద్యార్థుల నోరు నొక్కేయటానికి, పీకలు పిసికేయటానికి అప్పుడే అన్ని ఏర్పాట్లు చకచకా జరిగిపోతున్నాయి. ప్రజలు పన్నుల రూపంలో ఖజానాకు చెల్లిస్తున్న డబ్బులలో ఒక్క రూపాయి ద్వారా ఎవరికైనా న్యాయం జరిగితే అది నిజంగా గిన్నీస్ రికార్డుగానే భావించాలి. ఇలాంటి విషయాలపై లోక్సత్తా అధ్యక్షులు జయప్రకాష్ నారాయణ గారు అసలు నోరు విప్పరు. ఇక సిబిఐ మాజీ డైరెక్టర్ జేడి లక్ష్మీనారాయణ గారు అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా మాట్లాడుతూ ఉంటారు. అలాగే సిపిఎం, సిపిఐ పార్టీల వారు ప్రెస్ ముందుకు వచ్చి స్టేట్మెంట్లు ఇచ్చి తర్వాత ఏసీ గదులలోకి పోయి కూర్చుంటారు. ఈ దేశంలో మగవారిగా పుట్టడం ఒక పాపం అయితే ఇక ఆడవారిగా పుట్టడం మహాపాపం. మిద్దే శ్రీనివాసరావు, విశ్వతేజ న్యూస్, చంద్రవరం.